KFC chicken తయారు చేసుకోవడానికి ముందు రోజు తెచ్చుకున్నా పర్వాలేదండి చికెన్, లేకపోతే కనీసం 1 అవర్ ముందు చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకొని కొద్దిగా పసుపు, నిమ్మరసం, కొంచెం సాల్ట్ వేసి కలిపి పెట్టుకున్నానండి. ఇది ఒక గంట పక్కన పెట్టుకుందాం, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. KFC chicken కోసం కేజీ చికెన్ తీసుకొచ్చాను. ఇలా పెద్ద పెద్ద పీసెస్ తీసుకున్నాను. గంట ముందు కొద్దిగా పసుపు, ఉప్పు, నిమ్మరసం బాగా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. కలిపి పెట్టాను ఇప్పుడు నేను. ఇది ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో తీసానండి 1 అవర్ అయిన తర్వాత. ఇప్పుడు డ్రై జింజర్ పౌడర్ అండి, ఒక స్పూన్ వేసుకున్నాను. మిరియాల పొడి స్పూన్, ఆమ్చూర్ పొడి పావు స్పూన్. హర్బ్స్ వేసుకోండి, ఒరిగానో ఉన్నా ఒరిగానో వేసుకోవచ్చు. ఒరిగానో ఒక 2 స్పూన్లు, చిన్న స్పూన్ అండి ఇది, చూసారు కదా, వేసుకున్నాను కదా. ఇప్పుడు దీనికి మసాలాలు అన్నీ వేస్తున్నాను కదా, దానికి సరిపడా సాల్ట్ కొద్దిగా వేస్తున్నాను. ఒక స్పూన్ కారం, సోయా సాస్ అండి ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా ముక్కలకి పట్టేలాగా బాగా ఇలా పట్టి పెట్టి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ఈ చికెన్కి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. కలిపేసుకున్నాను. మూత పెట్టి ఒక 3 గంటలు ఫ్రిడ్జ్లోని మ్యారినేట్ పెట్టుకుందాము. మ్యారినేట్ చేసుకోవాలండి. ఎంత ఎక్కువసేపు మ్యారినేట్ చేసుకుంటే చికెను జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. మూత పెట్టి ఫ్రిడ్జ్లోని ఒక 3 గంటలు పెట్టుకుందాం. ఇప్పుడు KFC స్టైల్లోని రావడానికి మనం ఏదైనా ఒక కప్పు కొలత తీసుకోవాలి. కప్పు మైదా తీసుకుంటున్నాను. అదే కప్పు కొలతతోనే అరకప్పు కార్న్ఫ్లోర్. ఇవి గ్రామ్స్ అవి కొలత ఏం చెప్పట్లేదండి, మీరు మీ చికెన్ బట్టి మీరు తీసుకోవచ్చు. ఒక కప్పు మైదా, అరకప్పు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఈ పిండిలో జింజర్ పౌడర్ అండి అర స్పూన్ వేసుకున్నాను. ఒక స్పూన్ మిరియాల పొడి, pinch of baking soda, salt, herbs అన్నాను కదండి, హర్బ్స్ అని లేకపోతే ఒరిగానైనా వేసుకోవచ్చు. ఇది కొద్దిగా వేసుకున్నాను. ఫ్లోర్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్లోర్ని నీట్గా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. కలిపి పక్కన పెట్టుకుందాం. ఫ్రిడ్జ్లోంచి తీసాను కదా, 3 అవర్స్ అయిందండి. ఇప్పుడు ఈ చికెన్ని మనం పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోని పిండి బాగా పట్టించాలండి ఇలా. ఇప్పుడు KFCలో ఉన్నట్లుగా వస్తుంది, గట్టిగా ఇలా పట్టించాలి. మళ్ళీ కొంచెం పిండిని కొంచెం ఇలా వదిలిగా అయ్యేటట్లు చూపించాలి. తర్వాత వాటర్లో జస్ట్ ఒక హాఫ్ మినిట్ పెడితే చాలండి, ఎక్కువసేపు ఉంచకూడదు. తీసేయాలి. మళ్ళీ మళ్ళీ పిండిలో డిప్ చేయాలి. కొద్దిగా ఇట్లా లూజ్ చేయాలి.
మనం ఆయిల్లోని ఎన్ని ఫ్రై చేసుకుంటాం అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. అన్నీ ఒకసారి చేయకూడదండి. సేమ్ ఇదే ప్రాసెస్ మనం ఆయిల్లో ఎన్ని కావాలో అన్నీ రెడీ చేసుకుందాం. వాటర్లో వేయాలండి. ఒక హాఫ్ అర సెకండ్ ఉంచుకొని మళ్ళీ పిండి మళ్ళీ ఇలా పట్టించి ఇలా కొంచెం దులిపినట్లు ఇలా అనాలి, అంతే. మనకి ఎన్ని కావాలో అన్నీ రెడీ చేసుకోవాలండి, అన్నీ రెడీ చేసి పెట్టుకోకూడదు. ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నాను స్టవ్ పైన వేసుకుంటున్నాను. మరీ ఎక్కువ హీట్ ఉండకూడదండి, ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి. ఇలా మీడియం హీట్లోని ఫ్రై చేసుకోవాలి. రివర్స్ చేసుకుందాము. ఫ్రై అయిపోయిందండి, టిష్యూలోకి తీసుకుంటున్నాను. అన్నీ ఒకసారి పిండిలో వేసి చేసుకోకూడదండి, ఎప్పటికప్పుడు రెడీ చేసి వేసుకోవాలి. ఇంకో వాయి వేసాను, వేగుతున్నాయి. ఫస్ట్ వాయి తీస్తానండి, ప్లేట్లో వేసుకున్నాను. మైనీస్ టమాటా సాస్తోని సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. సూపర్గా ఉందండి. మీరు ట్రై చేసి చెప్పండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేయండి. Thank you.